బిందు శివకు కాల్ చేసి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది బిందు, ఎందుకు ఏడుస్తున్నావు? ఏముంది, ఇక నువ్వు పెళ్లి చేసుకొని ఇక పూరితో సంతోషంగా ఉండు. బిందు నువ్వు అలా అనకు, నేను అసలు పూరిని ప్రేమించలేదు, నిన్నే ప్రేమించాను, నా గుండెల్లో నువ్వే ఉన్నావు అనుకుంటూ ఇక శివ చెప్పగానే, ఏంటి నీ గుండెల్లో నేనుంటే మరి పూరిని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు అని చెప్పగానే, మరి నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే డబ్బులు ఉండాలి, వేరే స్టేట్కి వెళ్దామంటే నా దగ్గర డబ్బులు లేవు, ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు అనుకుంటూ ఇక శివ కూడా ఏడుస్తూ ఉంటాడు. శివ నువ్వు ఏం టెన్షన్ పడకు, నేను డబ్బులు పట్టుకొని వస్తా, మనం వేరే స్టేట్కి వెళ్దాం అనుకుంటూ ఇక బిందు చెప్పగానే, నిజమా బిందు, బిందు నువ్వు రెడీ ఉండు, నేను మీ ఇంటికి వస్తాను, మనిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటూ ఇక శివ కూడా చెప్తాడు. ఇక అప్పుడే చెర్రి విని, బిందు ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అనుకుంటూ చెప్పగానే, అన్నయ్య ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా. ఏంటి ఫ్రెండ్స్తో మాట్లాడితే ఏడవాలా, ఎవరితో మాట్లాడుతున్నావు? ఏంటన్నయ్య నువ్వు కూడా అపూర్వలాగానే మారిపోయావు కదా, నువ్వు కూడా ఆ అపూర్వలాగానే నన్ను కూడా చూస్తున్నావు, నువ్వు మొబైల్ ఇవ్వు అనుకుంటూ ఇక లాగి చూడగానే అందులో శివ నెంబర్ ఉంటుంది. నువ్వు శివకు కాల్ చేయడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, అయినా నిన్న శివ మన ఇంటికి ఎందుకు వచ్చాడు, ఇదంతా నీకే తెలుసు అనుకుంటూ అడగగానే, ఏంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు, వదినే వదిననే చెప్పింది కదా నా కోసం వచ్చాడని చెప్పింది కదా, ఇప్పుడు మళ్ళీ అలా అంటున్నావేంటి, శివ నా కోసం వస్తాడా? అవును నీకోసమే వస్తాడు, నువ్వు శివతో ఏడ్చుకుంటా మాట్లాడడం ఏంటి, మీ ఇద్దరు ఏం చేస్తున్నారు అనుకుంటూ చెప్పగానే, అన్నయ్య అంటే శివ నన్ను ప్రేమిస్తున్నాడు, నేను కూడా శివను ప్రేమిస్తున్నాను, శివ ప్రాణం కంటే ప్రాణంగా నన్ను ప్రేమిస్తున్నాడు అన్నయ్య. ఏంటి శివ నిన్ను ప్రేమిస్తున్నాడా, మరి పూరిని కూడా ప్రేమిస్తున్నాడు కదా, పూరిని ప్రేమించే పెళ్లి చేసుకుంటున్నాడు. లేదన్నయ్య, శివ నన్ను ప్రేమించాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు పూరిని ప్రేమిస్తున్నారని అనుకున్నారు, ఇక పూరి కూడా శివను ప్రేమించడంతో ఇక ఆ విషయం గగన్కి చెప్పింది. ఇక వాళ్ళ అన్నయ్య కూడా ఒప్పుకున్నాడని ఇక వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తున్నారు. కానీ నిజం చెప్పాలంటే శివ నన్నే ప్రేమించాడు అనుకుంటూ ఇక బిందు ఏడ్చుకుంటూ చెప్తుంది. ఇక నువ్వు కూడా శివని మర్చిపోవడం బెటర్ అనుకుంటూ చెప్పగానే, ఏంటన్నయ్య నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి, ఇప్పుడిప్పుడే అన్నయ్య వదినలు ఇప్పుడు దగ్గర అవుతున్నారు, ఇప్పుడు శివ నిన్ను ప్రేమిస్తున్నాడని నువ్వు చెప్పావనుకో ఇక వాళ్ళిద్దరి దూరం అవుతారు, ఇక కలవలేకుండా అవుతారు అనుకుంటూ చెప్పగానే బిందు కూడా మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది. నేను ఎలాగైనా శివని నేనే పెళ్లి చేసుకోవాలి అనుకుంటూ ఇక మనసులో అనుకొని ఇక బెడ్ మీద పడుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపేమో శారద పూరి శివలకు ఇద్దరికి చీర డ్రెస్ పట్టుకొని వస్తుంది. పూరి ఈ చీర ఎలా ఉందమ్మా? అమ్మ చాలా బాగుంది. శివ ఇది నీకోసమే అనుకుంటూ శివ కూడా ఇస్తుంది. ఇక ఇద్దరికి ఇవ్వగానే ఇక శివ మాత్రం డల్గా ఉంటాడు. ఏమైంది శివ అలా ఉన్నావేంటి అని అడగగానే, ఏం లేదు, ఊరికనే అలా ఉన్నాను. మా అమ్మ వాళ్ళు ఉంటే ఇప్పుడు సంతోషంగా ఉండేవారని అనుకున్నాను అనుకుంటూ ఇక శివ చెప్పి ఇక లోపలికి వెళ్తారు. ఇక శివ బెడ్రూమ్లోకి వెళ్ళి ఆ డ్రెస్ ఇసిరి కొడతాడు. ఇసిరి కొట్టే టైంలో అప్పుడే భూమి వస్తుంది. ఏంట్రా డ్రెస్ ఏంటి అలా విసిరి కొడుతున్నావేంటి, డ్రెస్ నచ్చలేదా అని అడగగానే, లేదు బాగానే ఉంది, మరి ఎందుకు అలా చేసావు, నచ్చని పెళ్ళిలాగా ఫీల్ అవుతున్నావేంటి అని అడగగానే, ఏం లేదక్కయ్య అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఏమైందిరా ఏడుస్తున్నావేంటి? అక్క నాకు ఈ పెళ్ళి నచ్చట్లేదక్క. ఏంట్రా నువ్వు పూరినే ప్రేమించినావు కదా, పూరిని ప్రేమించి ఇప్పుడు నచ్చట్లేదు అంటున్నావేంటి? అయ్యో అక్క, నేను పూరిని ప్రేమించడం ఏంటక్క, నేను అసలు పూరిని ప్రేమించలేదు. మరి పూరి చెప్పింది కదరా. అక్క ఇవన్నీ ఎలా జరిగినాయో నాకు తెలీదు, నేను మాత్రం పూరిని ప్రేమించలేదు, నేను ప్రేమిస్తుంది బిందుని అని చెప్పగానే ఒకటేసరిగా భూమి మాత్రం చాలా షాక్ అవుతుంది. ఏంట్రా నువ్వు ప్రేమించింది బిందునా, ఇప్పుడు చెప్తున్నావేంటి? మరి ఇన్ని రోజులు పెళ్ళి అని అంటుంటే కూడా ఏం చప్పుడు చేయలేదు కదా, ఇప్పుడు పెళ్ళి దగ్గరికి రాగానే ఇప్పుడు నువ్వు బిందును ప్రేమిస్తున్నా అని చెప్తున్నావేంటి? ఇదంతా మీరు చేయబట్టే మీ అన్నయ్య నాకు దగ్గర అవుతున్నారు అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు మీరు చేయబట్టి మేమిద్దరం దూరం అవుతాంరా అని చెప్పగానే, ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు? నిజం మాట్లాడుతున్నా. ఏంటక్క నువ్వు మాట్లాడేది నాకు అర్థం అవ్వట్లేదు. ఇన్ని రోజులు శివ మీ చెల్లికి ఇవ్వనని ఆట ఆడిపించుకున్నాను, పన్నెండు సూత్రాలని చెప్పి ఎన్నో రోజులు ఆట ఆడిపించుకున్నాను. ఇప్పుడు నువ్వు తనను చేసుకోనంటే మీ అన్నయ్య నా మీద కోపం ద్వేషం మొత్తం వస్తుందిరా, నువ్వు పూరిని పెళ్లి చేసుకోరా అనుకుంటూ ఇక బిందు కూడా చెప్పగానే, ఏంటక్క నా మనసులో ఎవరున్నారో కూడా నీకు తెలియదా అనుకుంటూ మనసులో బాధపడుతూ ఉంటాడు. సరే అక్క అనుకుంటూ ఇక శివ కూడా ఒప్పుకుంటాడు. ఇక మరోవైపు ఏమో బిందు కాల్ చేసి, శివ మనం గుడికెళ్ళి పెళ్లి చేసుకుందాం అనుకుంటూ ఇక బిందు కూడా చెప్తుంది. ఇక శివ మాత్రం ఇప్పుడు నేను చేయబట్టి అక్క వాళ్ళ జీవితం నాశనం అవుతుంది, నేను అలా చెయ్యను అనుకుంటూ మనసులో బాధపడుతూ ఉంటాడు. పురి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే మీ అపూర్వ అత్తయ్య నిన్ను చాలా టార్చర్ చేస్తుంది, నువ్వు ఆడనే ఉండు, నువ్వు నా దగ్గరికి రాకు అని చెప్పగానే, ఏంటి శివ ఏం మాట్లాడుతున్నావు, నీకు అది నచ్చని పెళ్ళే కదా, ఇప్పుడు నచ్చి చేసుకున్నట్టు చేస్తున్నావేంటి? నేను నిన్ను పెళ్లి చేసుకోపోతే నేను జీవితాంతం నరకం అనుభవిస్తాను, ఆ అనుభవం అనుభవించలేక ఇక నేను చచ్చిపోవడమే బెటర్ అనుకుంటూ బిందు చెప్తుంది. బిందు నువ్వు అలా మాట్లాడకు బిందు, నువ్వు అలా బాధపడితే నేను కూడా బాధపడతాను, మరి మనిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటూ ఇక బిందు కూడా చెప్తుంది. ఇన్ని రోజులేమో ఒప్పుకోలేదు, ఇప్పుడు నిజాలు తెచ్చినాక ఇప్పుడు బిందు నన్ను చేసుకుంటా అని చెప్తుందేంటి, ఇప్పుడు నేను ఏం చేయాలి అనుకుంటూ ఏడుచుకుంటూ ఉంటాడు.
బిందు గగన్ దగ్గరికి వెళ్ళి, బావా ఏంటి బావా ఎందుకు పిలిచావు? నువ్విప్పుడు నాకు తల అంటాలి భూమి. ఏంటి బావా ఇప్పుడు నీకు తల అంటాలా అనుకుంటూ ఇక భూమి కూడా గగన్కి తల అంటుతుంది. ఇక డ్రెస్ వేసుకున్న టైంలో బావా నీకు ఇప్పుడు ముద్దు పెడతాను అనుకుంటూ షర్ట్ మీద ముద్దు పెడుతుంది. అయ్యో బావా ఎందుకు కదిలావు, ఇప్పుడు చూడు ఎలా అయిపోయిందో, తుడుస్తాగు బావా అనుకుంటూ వెళ్ళగానే భూమి వద్దు భూమి, నేను ఈ రోజంతా ఇలానే ఉంటాను అనుకుంటూ గగన్ కూడా అదే షర్ట్ వేసుకొని అలానే ఉంటాడు. ఇప్పుడు బిందు చెప్పినట్టు శివ బిందును పెళ్లి చేసుకుంటాడా లేదంటే భూమి చెప్పినట్టు పూరిని పెళ్లి చేసుకుంటాడా అని మీకు తెలియాలంటే నీ పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.